యువత కోసం మీరున్నారని, ప్రజల కోసమే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ఉంది అని కొట్లాడాల్సిన అవసరం ఉంది. ప్రజలలో నమ్మకం సంపాదించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంత ప్రయత్నం మనం చేస్తున్నామే, ఏ పార్టీ మనల్ని కన్విన్స్ అయినా, మనతో కన్విన్స్ అయినా అవ్వకపోయినా మనకు ఫికర్ లేదు. కానీ మనల్ని నమ్మాల్సింది ప్రజలు. మనం అధికారంలోకి వస్తే మళ్ళీ ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది అని ప్రజలు నమ్మాలి. మనం అధికారంలోకి వస్తే వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయని ప్రజలు నమ్మాలి. మనం అధికారంలోకి వస్తే ఇల్లు సాకారం అవుతుంది అని ప్రజలు నమ్మాలి. మనం అధికారంలోకి వస్తే రైతు మళ్ళీ రాజవుతాడని ప్రజలు నమ్మాలి. మళ్ళీ వైఎస్ఆర్ సంక్షేమ పాలన ఎంతో దూరం లేదు. నాకు పూర్తి నమ్మకం ఉంది, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ఏదో ఒక రోజు అధికారంలోకి వస్తుంది. దేవుడు నిర్ణయించిన రోజున వైఎస్ఆర్ సంక్షేమ పాలన మళ్ళీ తెలంగాణలో నెలకొంటుంది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నిరుద్యోగుల కోసం కొట్లాడాలి అని ఎప్పుడో భుజాన కనుక మీ మీ నియోజకవర్గాల్లో మీ పోరాటం చాలు అయి ఉండాలి. ఇప్పుడు చెప్పిన కార్యాచరణ ప్రకారం ఏడో తేదీన కాగడాలు, ఇలా కొన్ని కార్యక్రమాలు మీ మీ నియోజకవర్గాలలో యువత కోసం మీరున్నారని, ప్రజల కోసమే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ఉంది అని కొట్లాడాల్సిన అవసరం ఉంది. ప్రజలలో నమ్మకం సంపాదించుకోవాల్సిన అవసరం ఉంది.
పేపర్ లీకేజీలో తలదూర్చిన దోషులు వెంటనే, పేపర్ లీకేజీ వ్యవహారంలో తలదూర్చిన దోషులు వెంటనే శిక్షించాలి, శిక్షించాలి, దోషులు శిక్షించాలి, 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 శిక్షించాలి.
ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఇవాళ రోడ్డున పాలయ్యారు కాబట్టి వారందరికీ కూడా టీఎస్పీఎస్సీ పరీక్షలకు అప్పీరైనటువంటి ప్రతి నిరుద్యోగికి యాభై వేల రూపాయలను ఆర్థిక సాయం అందించాలి. జరగబోయేటువంటి టీఎస్పీఎస్సీ పరీక్షల్ని పకడ్బందీగా నిర్వహించాలని చెప్పి వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ డిమాండ్ చేస్తోంది.